నాలుగో రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారం, పూజా విధానం. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన కనకదుర్గమ్మ ఆలయంలో దుర్గాదేవి రేపు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనం ఇస్తుంది. అమ్మవారి పూజా విధానం, సమర్పించాల్సిన నైవేద్యం గురించి ఆధ్యాత్మికవేత్త చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ వివరించారు. లలితా త్రిపురసుందరీ దేవి అలంకారంలో కనకదుర్గమ్మ దేవి నవరాత్రుల్లో నాలుగో రోజు మణిద్వీపవాసిని అయిన పరాంబికను శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి రూపంలో పూజిస్తారని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. త్రిపురత్రయం లో రెండవ శక్తి స్వరూపిణి ఈ తల్లి. అందుకే శరన్నవరాత్రులలో అమ్మవారిని ప్రత్యేకంగా కొలుస్తారని చిలకమర్తి తెలిపారు. చెరకుగడ, విల్లు, పాసము, అంకుశము ధరించి లక్ష్మీదేవి, సరస్వతీదేవి కుడి ఎడమలు సేవలు అందిస్తుండగా శ్రీలలిత అమ్మవారు భక్తుల ఇక్కట్లు తొలగించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందని చిలకమర్తి తెలిపారు. కన్యలు మంచి భర్త కొరకు, ముత్తైదువులు దీర్ఘ సుమంగళిగా అఖండ సౌభాగ్యం కొరకు ఈ నవరాత్రులలో ఈ రోజున ఉపాంగ లలితా వ్రతం ఆచరిస్తారు. కుంకుమార్చనలు ఏర్పాటు చేసుకుంటారని ఆధ్యాత్మికవేత్త చిలకమర్తి తెలిపారు. అమ్మవారిని శ్రీ లలితాదేవి అలంకారంలో సహస్రనామ, అష్టోత్తర నామాలతో కుంకుమ పూజలు చేసి ముత్తైదువలకు తాంబూలాలు ఇచ్చుకుంటారు. ముత్తైదువులను పిలిచి సువాసిని పూజలు చేస్తారు. కైలాస గౌరీ నోము కాని గ్రామ కుంకుమ నోము కాని నోచుకున్న వారు చాలా మంది ఈ రోజు ఉద్యాపన చేసుకుంటారు. కొంతమంది తమ గృహాల్లోనే సామూహిక లక్ష బొమ్మల కొలువులు పెట్టుకుని పేరంటాలు చేసుకుంటారు. శ్రీ లలితాదేవి తనని కొలిచిన భక్తుల దారిద్ర దుఃఖాలు నశింపచేస్తుందని చిలకమర్తి తెలిపారు. కుంకుమ పూజలు జరిపే వారికి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది అమ్మవారు. శ్రీ లలితాదేవి దేదీప్యమైన మూర్తిని మనస్సులో ప్రతిష్ఠించుకుని ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించుకుంటే అమ్మ మాతృమూర్తి అయి చల్లగా చూస్తుందని ఆధ్యాత్మికవేత్త చిలకమర్తి తెలిపారు. ఈరోజు ధరించవలసిన వర్ణం బంగారు రంగు. అలాగే పులిహోర, పెసర బూరెలను నైవేద్యంగా సమర్పించాలని చిలకమర్తి తెలిపారు.